Hara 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 నమ పార్వతీ హర మహాదేవ. ఓం రాజాదిరాజాయ సాహినే నమో వయం వైద్య తృణాయ గురుమహే వాయుః. ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురా నమః. అంతశ్చతబోధేషు గుహాయాం విశ్వ మూర్తిషు త్వం యజ్ఞస్త్వం అహంకారం త్వం విష్ణుత్వం బ్రహ్మత్వం ప్రజాపతిః అంతదా పాపో జ్యోతిర్సంతం బ్రహ్మభూర్భువస్వరం. ఓం ఈశాన సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణో బ్రహ్మ శివో వేత్రదా శివ లక్ష్మీం సంప్రదాయనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సంస్థదేవాంగ లోకైకదీపాంకురాం శ్రీమన్మంత్రకటాక్షలబ్దేవ బ్రహ్మేంద్ర గంగాధరాం ఓం త్రైలోక్యకుటుంబేంద్రశాం వందే ముకుంద ప్రియాం శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్.
దయచేసి భక్తులంతా ఇటు చూడండి ఒకసారి.
లక్ష్మీం దేవసంసాయ శ్రీరంగధామేశ్వరి దాసీభూతసంస్థదేవాంగ లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్దేవ బ్రహ్మేంద్ర గంగాధరం తాం త్రైలోక్యకుటుంబ వందే గుణభ్యాం ప్రముఖ సీతారామ లక్ష్మణ మాతృవేత శ్రీరామదేవతాభ్యో నమః. శోధనవ్య మంత్రోభ్యామి. ప్రదక్షిణ చేసేయండి అందరూ. ప్రదక్షిణ రక్ష రక్షో జనార్దన సీతారామ లక్ష్మణ వేద శ్రీరామదేవతాభ్యో నమః. ఆత్మ సంస్కారం సమర్పయామి. విశ్వమిచ్చాయ ముఖ్య సహ పూజాక్రియాదిషు మౌనం సంపూర్ణవ్యాతి సత్యావసముచితం మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం యమ సీతారామ లక్ష్మణ సమేత శ్రీరామచంద్ర ప్రీతా ప్రసన్న వరదా భవతు తే శుభకర్మణ్యాభిద్ధిరమస్తు. శ్రీరామచంద్ర దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. వైకామం బ్రహ్మణో వేద అమృతేనావృతాంబురి స్వైతే బ్రహ్మజ బ్రహ్మాచ ఆయుక్తీర్థం ప్రజాందదో భాగధేయ నైవైనం ప్రణీతి బ్రాహ్మణార్షే ఉత్తరే వేదో బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిः ఉద్ధరతి తవ దేర్వై దేవతా సర్వాభిः బ్రాహ్మ సీతారామలక్ష్మణ సమేత శ్రీరామచంద్రదేవత పాదోదకం పావనం శ్రీరామచంద్రదేవత పాదోదకం పావనం ప్రసాదం పెట్టాను.
గ్లాసు గ్లాస్ కడిగించండి.
ఈరోజు శ్రీరామనవమి సందర్భంలో కైకలూరు బార్ అసోసియేషన్లో మా మా అందరూ కలిసి శ్రీ సీతారామ కళ్యాణం జరుపుకున్నాము. చాలా ఆనందంగా ఉంది. అందరం కలిసి ఈ కార్యక్రమాన్ని జయప్రదంగా నిర్వహించ నిర్వహించినందుకు అందరికీ కూడా, ఇక్కడ వచ్చిన వాళ్ళకి, ఈ పురోహితం ఆయన గురువుగారు ఖాళీ లేకపోయినా వచ్చి టైం వీలు చూసుకుని వచ్చి ఇక్కడ ఈ కార్యక్రమం చేయించినందుకు వారికి అందరికీ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి. జై శ్రీరామ్. ఈరోజు చాలా చక్కటి కార్యక్రమానికి కైకలూరు బార్ అసోసియేషన్ నాంది పలికింది. శ్రీరాముని యొక్క ఆ దివ్య కళ్యాణాన్ని బార్ అసోసియేషన్ ఆధ్వ- బార్ అసోసియేషన్ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా కన్నుల పండుగ నిర్వహించడం జరిగింది. మనందరికీ తెలుసు, శ్రీరాముడి జీవితమే ఆదర్శప్రాయం. రామాయణమే మనందరికీ కూడా మనకు ఒక ప్రమాణం ప్రమాణం. అటువంటి మరి శ్రీరామచంద్రమూర్తి యొక్క మరి ఇవాళ కళ్యాణాన్ని నాకు జరుపుకోవడం అనేది అత్యంత అదృష్టంగా భావిస్తున్నాను. క్లుప్తంగా చెప్పాలంటే మీ అందరికీ తెలుసు, రామాయణంలో ప్రతి ఘట్టం కూడా, ప్రతి పాత్ర కూడా మనందరికీ కూడా ఎన్నో పాఠాలు నేర్పుతుంది, మరి ఎన్నో బంధాలు నేర్పుతుంది. మరి ఈరోజు పట్టాభిషేకం చెప్పి చెప్పిన తండ్రి మన్నాడు పొద్దున్న అరణ్యవాసం చేయాలి, పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసం చేయాలంటే ఆయన పట్టాభిషేకం చేయమన్నప్పుడు ఎంత ఆనందంగా ఉన్నారు రాములు రాములు వారు. మన్నాడు మరి అరణ్యవాసం చేయమని చెప్పిన స్వామి దశరథ మహారాజు చెప్పినప్పటికీ అదే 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 భావంతో తూచా తప్పకుండా ఎటువంటి సంతోషానికి కానీ బాధకి కానీ లోనవ్వకుండా మరి ఒక అది ఆయన జీవితం ఆదర్శం మనకి. అలాగే రాములు వారు వెళ్తుంటే అనుకో సీతాదేవి కూడా వెనకాల ఆవిడ కూడా బయలుదేరతారు. అదేంటమ్మా నువ్వు వస్తావు, నా వెనకాల వస్తావు అనుకుని వద్దు, నువ్వు ఉండలేవు, అరణ్య ప్రాంతం చాలా చాలా కఠినమైంది, మన అక్కడ ఉండలేమని చెప్పంటే, నేను మీ నీడలాంటిది స్వామి, మీరు ఎక్కడుంటే నీడ మీతో పాటు నీడ వచ్చినట్టుగా నేను ఉండాల్సిందని చెప్పని భర్త పట్ల భార్యకు ఉన్న అనుబంధాన్ని సీతాదేవి చూపించారు. తండ్రి పట్ల ఉన్న భక్తి భావాలు, తండ్రి యొక్క ఆజ్ఞ శిరసావహించేది రాములు చూపించారు. వీరిద్దరు వెళ్తుంటే తండ్రి చెప్పారు, వెళ్ళారు భార్య భర్తలు. లక్ష్మణస్వామి వెనకాల వెళ్ళటం అనేది లక్ష్మణస్వామి తల్లి దగ్గరికి వెళ్ళి అడుగుతాడు, అమ్మ అన్నయ్యతో పాటు నేను వెళ్తా అని చెప్పని. జనరల్ మనం ఏం చెప్తాం, ఏదో మంచి కార్యక్రమానికి ఏదో వెళ్తుంటే వెళ్ళమని చెప్తాం. కానీ ఆ సుమిత్రాదేవి ఏ మాత్రం సంకోచించకుండా నాన్న అన్నయ్యని జాగ్రత్త చూసుకో, వదిన జాగ్రత్త చూసుకో అని చెప్పని పంపించేది ఎక్కడికండి, తీర్థయాత్రలు కాదు, అరణ్యవాసానికి. అక్కడ అన్నగారి పట్ల తమ్ముడి యొక్క బాధ్యతని, తమ్ముడి యొక్క ప్రేమాభిమానాలు ఉంటాయనేది లక్ష్మణస్వామి చూపించారు. ఇలా ప్రతి ఒక్క ఇది తీసుకుంటే కూడా, ప్రతి ఘట్టం తీసుకు ప్రతి పాత్ర తీసుకుంటే కూడా రామాయణ మహాగ్రంథం, ఆ మహాగ్రంథమే మనందరికీ ఒక ఎంతో మనకి ఒక చక్కటి మార్గదర్శిగా, మనకి మార్గదర్శిగా మరి ప్రతి ఒక్కరు కూడా విధిగా రామాయణాన్ని వింటూ రాముడు రాముని యొక్క జీవితాన్ని ఆదర్శంగా తీసుకుని మనం కూడా ఉండాలని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. జై శ్రీరామ్.